ఆ, టైం ఎంత? ఆ?
తొమ్మిదిన్నర ఏమో అవుతుంది.
ఏంటి?
తొమ్మిదిన్నర ఏమో అవుతుందమ్మే.
ఎనిమిదా?
తొమ్మిది పావు అయింది, పడుకో. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome to my live. Good evening అందరికీ. లైవ్ వచ్చిన లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. సినిమా అయిపోయిందా శరణ్య? శరణ్య, లైట్లు అవన్నీ కట్టేసే, ఇంట్లో దోమలు వస్తాయి బయటికి. కట్టేసి కూర్చో. హాయ్ పిలకబ్బాయి, గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ అయితే పిలక తమ్ముడివే కదా నువ్వు. భోజనం అయిందా? Thank you తమ్ముడు. భోంచేసావా? హాయ్ అండి, welcome to my live అండి. లైవ్ వచ్చిన లైక్ చేసి సపోర్ట్ చేయండి. భోంచేసావా తమ్ముడు, పిలక తమ్ముడు?
ఏంటి ఆ ఫ్లవర్స్ లేకపోతే ఏంటి? ఏం కర్రీ తమ్ముడు? భోజనం అయిందా? Hi friends, twenty one members ఉన్నారు. లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వచ్చేసింది ప్రిన్సీ. అలాగే ప్రిన్సీ హాయ్ చెప్పు. హాయ్. ఆడుకో, నన్ను కొరక్కు, నా దగ్గర ఉన్నాను, నాతోనే ఆడతావా? హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ రెండు సార్లు నొక్కండి, లైక్ వస్తుంది. ప్రిన్సీ దూది పని మీద పడ్డావు ఇంకా ఇళ్ళన్నీ పాడు చేసేస్తున్నావు. Princy hi friends, six members ఉన్నారు. లైక్ చేయండి ప్లీజ్. అలా లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. భోజనం అయిపోయిందా అందరిది? కొరక్కో. హాయ్ రాజ్ కుమార్ గారు, లైక్ చేయండి. స్క్రీన్ రెండు సార్లు టచ్ చేయండి, లైక్ వస్తుంది. ప్రిన్సీ కొరకు. హాయ్ అండి, లైక్ చేయండి. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. హాయ్ రా, బుడ్డోడు నిద్రపోతున్నాడా? భోజనం అయిపోయిందా? ప్రిన్సీ ఏంటి పట్టుకెళ్తున్నావు? దా, ఏంటిది అది? పడుకున్నాడా? పోన్లే. పెందలాడి పడుకోవాలి పిల్లలు అసలు. చింటూ శరణ్య అసలు పడుకోరు అసలు. ప్రిన్సీ ఏం కర్రీ చేస్తావు రా? ప్రిన్సీ దా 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 దా.
ఆటలాడుతుంది ప్రిన్సీ. దా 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 బుడ్డోడా దా ప్రిన్సీ, ఇగో దా, ఇదిగో ఇది ఇస్తుందా, ఇదిగో దా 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 దా. ఇదిగో ఇది ఇదిగో వస్తుంది, వెళ్ళిపోతుంది. దా ప్రిన్సీ దా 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 బుడ్డోడు దా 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 దా. అది నా మాట ఇంట్లో. దా దా ఆట ఆడుతున్నాడు, ఏదో దొరికినట్టుంది దానికి. శరణ్య ప్రిన్సీగా నీకు తీసురా. ఇంకేంట్రా విశేషాలు? భోజనం అయిపోయిందా? ప్రిన్సీ తల్లు దా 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 శరణ్య ప్రిన్సీని ఇటు ఇవ్వు. హెల్త్ నీరసంగా ఉందిరా, ఇంటి దగ్గరే ఉన్నాను, షాప్కి వెళ్ళట్లా. నిన్న హాస్పిటల్కి వెళ్ళొచ్చాము అవనిగడ్డ. డల్గా ఉంటుంది మరి నీరసంగా. మాయ్ శరణ్య ప్రిన్సీని ఇటు ఇచ్చేళ్ళమ్మా. దా దా. బయట చల్లగా ఆలేస్తుంది, బయట కూర్చున్నాను ఇంట్లో. ఏం తింటాంరా బాబు, తిన్నా అరుగుతుల్లో పెడతా ఒక పూట తిండ్లు, తిండి తింటలేదు, అయినా ఒళ్ళు తగ్గట్ల. ప్రిన్సీని పట్టుకొస్తానా, ఇది రమ్మంటే రావట్లేదు. అమ్మా గుమ్మడికాయలే రమ్మంటే రావేంటి? ఇదిగో రమ్మంటే రావట్లే, ఇది బొయ్యి పట్టుకుని రావట్లేదు. ఇది ఇంకా హైట్ ఎక్కువ పెరగదంట, ఇంతేనంట, ఇంత కొద్దిగా పెరిగిద్ది.
ఏంటి ఏంటి ఏది నీ బొయ్యిక నోట్లోనే ఉంది? ఆడు దా ప్రిన్సి దా, ఇక్కడ కూర్చో. బొయ్యికి దొరికిందిగా ఇంక వెళ్ళిపోతుంది, మూలం తీసుకెళ్ళిపోయి అదేదో నిజం బొయ్యికి లాగా ఫీల్ అయిపోయి తింటుంది. వచ్చింది కెమెరా ఫేస్ మాత్రం చూపించదు. దాన్ని తీసుకొస్తాం లగేజీ మోసుకొచ్చినట్టే. కార్ అయితే కారులో పడేసుకొచ్చేవాళ్ళం, బండిగా ఒక లగేజీ మళ్ళీ ప్యాకేజీ మోసుకొచ్చినట్టు తీసుకురావాలి. తెచ్చేటప్పుడే నాన్న రిస్క్ పడి తీసుకొచ్చాం దాన్ని. దా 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 బుడ్డడా. ఆ బొయ్యికి ఏదో నిజంగా బొయ్యికి లాగా అటు తిరగా ఇటు తిరగా అది గుచ్చుకొని తెగ ఫీల్ అయిపోతుంది. మామూలు అల్లరి కాదు. దా ప్రిన్సీ దా. అసలు కెమెరాకి అసలు దొరకదు అది. ఏదైనా వీడియోలు తీసుకుందామంటే హడావిడి హడావిడి బ్యాచ్ అన్నమాట. కెమెరాకి ఒక పోజ్ ఇవ్వదు, కెమెరాకి దొరకదు. ఏం కర్రీ చేసావురా? భోజనాలు అయిపోయినాయా? ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాం, బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. వాళ్ళు వీడియో ఏం పెట్టలేదు, కాసేపు లైవ్ చేద్దామని చెప్పి లైవ్ చేస్తున్నా.
బెండకాయ ఫ్రై, రసం, సూపర్ కాంబినేషన్ అన్నమాట. పగలంతా రెస్టే. పగలు ఈ ఎండకి బయటికి రాలేకపోతున్నాం అసలు. ఎండకి ఇంట్లోనూ ఉండలేకపోతున్నాం, బయటికి రాలేకపోతున్నాం. ఇవాళ నిన్న సంతగా అరటి తుక్కు తెప్పించి వేసాడు పైన మామయ్య. బాగా వేడొచ్చేస్తుంది, ఒళ్ళు మంటలు పడుతుంది. ఇంటి మీద కప్పారు అరటి తుక్కు. అయినా కానీ అసలు ఓ సెగ మధ్యాహ్నం పూట. ఇంకా మామిడి చెట్టు కింద కాసేపు కూర్చుంటున్నాం, కాలక్షేపం. గాలేస్తుంది సాయంత్రం పూట. ఈ టయానికి ఈ పక్కకు చేరుతున్నాం. ఇంకా ఈ సంవత్సరం చెట్లన్నీ నరికేసరికి ఎండ బాగా తెలుస్తుంది. హౌస్ ఏం రిపేర్ చేయించలేదురా, ఎలా ఉందో అలాగే. దాన్ని అసలు టచ్ చేయమన్నమాట. గోడ ఒకటే కట్టాం చుట్టూరు. హౌస్ ఉన్నన్నాళ్ళు ఉంటుంది, అది కానీ లేదనుకో పూరులు చేస్తాం పడేసి అంతే. ఇంకేం ఇంకేం ఖర్చు పెట్టదలుచుకోవట్లే అక్కడ. పట్టుకుంటే బోలంత అయిపోతుంది ఖర్చులు. ఇల్లే పాత ఇల్లే, అప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది. అసలు ఏం టచ్ చేయలేదు మనం. ఏం రెండుగా డివైడ్ అయింది ఇల్లా? హాయ్ ఫ్రెండ్స్, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైవ్ వచ్చిన వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారో కామెంట్ చేయండి. అది ఎప్పుడో వచ్చేసింది పగుళ్ళు, అందుకే ఇంకా ఏం కదలచ్చలేదు దాన్ని. ఉన్నన్నాళ్ళు ఉంటుందిలే, పడిపోతే అప్పుడే చూసుకోవచ్చు. ఏదన్నా పూరీలు వేసుకున్నా కానీ కదలకుండా పడి ఉండొచ్చు అని చెప్పి ఆలోచిస్తాను. ఇంక ఇక్కడ డబ్బులు ఖర్చు పెడతాం వేస్ట్ ఇంత దూరంలో మనం.
పగిలింది మరి గోడ కట్టాం కదా, సపోర్ట్ ఇచ్చిద్దేమో అనుకుంటున్నాం. ఉన్నన్నాళ్ళు ఉంటుంది. ఏమైనా కట్టాలంటే డబ్బులు మూలిగే వాళ్ళే కట్టాలి. మనం అప్పో సప్పో చేసి ఇళ్ళ మీద పెట్టుబడి పెట్టకూడదు. నాకు ఈ గోడ కట్టినాక తెలిసిందనమాట. అప్పులు చేసి కట్టామనుకో వడ్డీలు పిల్లల కన్నా దారుణంగా స్పీడ్గా పెరిగిపోతాయి. మనమేమో ఆ వడ్డీలు కట్టుకోలేము, అప్పులు కట్టుకోలేము, అలాగే ఉంటాం. ఉన్నది కదిలీయకుండా అలా పడుంటే ఏ గోల ఉండదు ఉన్నంతకాలం అలా. ప్రమోట్ చేద్దాం, నాకు గైడెన్స్ నేర్పించు ఎలా ప్రమోట్ చేసేది. నువ్వు స్టార్ట్ చేసిన తర్వాత నువ్వు స్టార్ట్ చేసిన తర్వాత చెప్పు ఎలా చెప్పేది ఏంటి. నేనే ఇప్పుడు వరకు ఎవరికి చెప్పలేదు కదా. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటేనే ఏదైనా బిజినెస్లో ఎదగలుగుతాం, ఎందులో అయినా బిజినెస్ అయినా ఏదైనా. నువ్వు స్టార్ట్ చేసి ఏదన్నా పంపించు వీడియో, అది పెడతా మ్యాటర్ ఏం మాట్లాడాలని. నువ్వు స్టార్ట్ చేసి వీడియో ప్రిపేర్ చేసి పెట్టు, నేను పెడతాను వీడియో. నువ్వు కూడా ఇన్స్టాను ఇన్స్టాలోను యూట్యూబ్లో ఛానల్ క్రియేట్ చెయ్యి. క్రియేట్ చేస్తే నిదానంగా వాళ్ళే వస్తూ ఉంటారు, తెలిసిద్ది నీ ప్రోడక్ట్స్ అన్నీ నువ్వు పెడతా ఉంటే చాలా మందికి రీచ్ అవుతాయి కదా. ఇన్స్టాలో తొందరగా ఉంటుంది రీచ్. తెలిసినంత వరకు తెలిసిద్ది కదా, ఏ ఒక్కరు కొన్నా బిజినెస్సే కదా. యూట్యూబ్లో కూడా ఛానల్ క్రియేట్ చేసి ఏదో ఒకటి అప్డేట్ చేస్తూ ఉండు, అదే గ్రోత్ వచ్చింది. కొంచెం టైం కేటాయిస్తే మీరు ఎలా చదువుకునే వాళ్ళు కదా, తొందరగా అందుకోగలుగుతారు అన్నీ.
ఎక్కడ వీడియోలో పడిద్దో అని చెప్పి చూడదు, షార్ట్ షార్ట్గా వెళ్ళిపోయింది. దా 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 వెళ్ళిపోయింది. ఇంకేంటో విశేషాలు? డ్యూటీ నుంచి వచ్చేసాడు అన్నయ్య. బుడ్డాడా దా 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 దా. ఫోర్కి అయిపోయిందా? ఇద్దరు కష్టపడుతున్నారు మంచిగా, లైసెన్సుల కోసం తిరుగుతున్నారు. ఇద్దరు మంచిగా కష్టపడుతున్నారు, మంచి గ్రోత్ రావాలి మీకు, లైఫ్లో బాగా సెటిల్ అవ్వాలి. Hi friends, welcome to my live. Like live like చేసి సపోర్ట్ చేయండి. మీతో పాటు ఇంకో పది మందికి పని ఇచ్చే పనులు చేయండి, అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. కరెంట్ ఏంటి ఇస్తున్నాడు తీస్తున్నాడు. ప్రిన్సీ ఆ బైక్ పడేసి తినకు. శరణ్య ఆ బైక్ తీసేయమ్మ దాని దగ్గర. బైక్ తీసేసి నిద్రపో నువ్వు, పొద్దున్నే లెగుస్తలేదు మళ్ళీ. ఇక్కడికి రాకు. ఇక్కడికి ఎందుకు శరణ్య నువ్వు? అదో నువ్వు వచ్చావంటే అది కొరికిద్ది నిన్ను, సరిపోద్ది మీ ఇద్దరు అలా. అదిగో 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 నిన్ను చూస్తేనే దీన్ని కొరకాలనిపించింది అంటున్నా.
శరణ్యత చూడు ఎలాగ ఆటలాడుతుందో. అక్క హాయ్ చెప్పు చేత్తో. శరణ్య చూడు, శరణ్యని ఎట్లా కొరికేస్తుందో చూడు. ఏదో జన్మలో పగున్నట్టు కొరుకుతుంది మీద. ఆట అన్నమాట అది. ఏంటి? ఏయ్ కొరక్కో. ఇది ఫీమేల్ డాగే, మే మేల్ డాగ్ కాదు. మేల్ డాగ్స్ని పెంచొద్దు, అవి క్రాసింగ్ వచ్చినప్పుడు ఇబ్బంది పెడతాయి అంటున్నారని ఫీమేల్ తీసుకున్నాడు మామయ్య. ఇవైతే రిస్క్ పెట్టమంట మనల్ని, అలా ఉంటాయి మెదలకుండా. ఫీమేల్ డాగే ప్రిన్సీ పాప.